హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వ్లాగ్ని అయితే ఈ విధంగా స్టార్ట్ చేస్తున్నాను. ఈరోజు వచ్చేసి ఈ వ్లాగ్ అనేది మనకి ఆగస్టు 14th day రోజు వ్లాగ్ అండి. ఆ రోజు మా అబ్బాయి బర్త్డే వ్లాగ్ ఇది. ఆ రోజు అయితే నేను ఇంట్లో ఏమి వంటలు చేశాను, అదేవిధంగా మా అబ్బాయికి అయితే ఇక్కడ చిన్న కొంచెం గిఫ్ట్ అయితే ఇద్దాము అనేసి షాపింగ్కి అయితే బయటికి వెళ్ళాము. ఆ వీడియో కూడా మీతో ఇక్కడ షేర్ అయితే చేస్తున్నాను. ఆ వీడియో కనుక నచ్చినట్లయితే పూర్తిగా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసి వీడియో అంతా కూడా ఏ విధంగా ఉందనేసి కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇక్కడ చూడండి, ఇక్కడ మార్నింగ్ అయితే నేను ఇంకా ఆ రోజు మార్నింగ్ అయితే బయట షాప్ ముందు అయితే నీళ్ళు ఇక్కడ కల్లాబ్ అనేది కొట్టేసుకొని ఈ విధంగా నేనైతే ముగ్గు అనేది ఈ విధంగా పెట్టుకుంటున్నాను. చూడండి, నాకు వచ్చినటువంటి ముగ్గు అయితే నేను ఈ విధంగా వేస్తున్నాను. ఈ విధంగా ముగ్గు వేసిన తర్వాత ఇంకా ఫస్ట్ అయితే పాపకి లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేయాలి. ముగ్గు వేసి వెళ్ళిన తర్వాత ఇంట్లోకి వెళ్ళి ఫస్ట్ పాపకి అయితే లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయాలి. బాబు అయితే ఈరోజు స్కూల్కి వెళ్ళానన్నాడు, అందుకోసం అనేసి ఇంకా బాబుకి బయటికి షాపింగ్ వెళ్ళాలన్నాను కదండి. ఇంకా ఆ రోజు బాబు అయితే ఇంటి దగ్గరే ఉన్నాడు. ఇంకా పాప ఒకటే అయితే స్కూల్కి వెళ్ళడం వల్ల పాపకైతే క్యారేజ్ చేయాలి కదండి. ఇంకా లంచ్ అనేది ప్రిపేర్ చేయడం కోసం అయితే ఇంకా ముగ్గు వేసేసి ఫస్ట్ కిచెన్లోకి అయితే వెళ్ళాను. ఇంకా బయట పనులు మొత్తం కూడా పూర్తి చేసుకున్న తర్వాతనే కిచెన్లోకి అయితే వెళ్తాను. బయట పనులు అంటే కొంచెం చిమ్మడం అలాంటివి అయితే ఉంటాయి కదండి, మంచినీళ్ళు పట్టడం అలాంటివి అయితే ఉంటాయి. ఎందుకంటే మనకి డైలీ వాటర్ అనేది ఒక 1 అవర్ మాత్రమే వస్తూ ఉంటాయి. ఈ విధంగా నేనైతే బయట ముగ్గేసి మొత్తం పెట్టేసిన తర్వాత ఇంకా వాటర్ అనేది నేను మంచినీళ్ళు అనేది వాటర్ బిందెలకి పట్టుకొని పెట్టుకోవాలి. ఎందుకంటే డైలీ 1 అవర్ మాత్రమే వస్తాయి. ఆ 1 అవర్ లోపు మనము ఇక్కడ ఈ పని అంతా ఫినిష్ అయిపోయి చేసుకున్న తర్వాతనే వాటర్ అనేది పట్టేస్తాను. ఇంకా ముగ్గు అయితే పెట్టేసుకొని లోపలికైతే కిచెన్లోకి వెళ్ళిపోయి పాపకి లంచ్ బాక్స్ కోసం అయితే అన్నం పెట్టేశాను. అదేవిధంగా ఈరోజు లంచ్ బాక్స్లో అయితే ఇంకా అమ్మాయికి ఒక్కదానికోసమే కదా అనేసి ఇక్కడ నేను ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసి ఈ విధంగా అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఇంకా ఎగ్ అనేది ఫ్రై చేద్దాము ఇంకా ఈరోజు అనేసి ఇంకా నేను పాప కోసం అయితే 3 ఎగ్స్ వరకు అయితే ఈ విధంగా ఫ్రై చేశాను. చూడండి, నేనైతే ఎగ్స్ అనేది ఇక్కడ ఎగ్ ఫ్రై అనేది నేను ఈ విధంగా ఎప్పుడు చేసినా కానీ ఏదో ఒక రకమైన డిఫరెంట్ స్టైల్లో అనేది చేస్తూ ఉంటాను. ఈరోజైతే నేను ఈ విధంగా ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఒకటే వేసి ఇక్కడ ఎగ్ అనేది ఫ్రై చేస్తున్నాను. ఒక్కొక్కసారి నేను ఎగ్లోకి టమాటా కూడా వేసి ఎగ్ అనేది ఫ్రై చేస్తాను. అది ఇంకా చాలా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి, నేనైతే దీంట్లోకి పసుపు, కారం, సాల్ట్ అవన్నీ వేసేసిన తర్వాత మనకి ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత అవన్నీ వేసేసుకొని ఈ విధంగా దీంట్లోకి అయితే నేను ఎగ్స్ అనేది ఈ విధంగా మొత్తం కూడా పగలు కొట్టేసుకొని నేను దీంట్లోకి అయితే వేసేస్తున్నాను. ఈ విధంగా 3 ఎగ్స్ అయితే తీసుకున్నాను, చూసారు కదా. ఈ విధంగా మనం మొత్తం కూడా ఒకసారి ఈ విధంగా మిక్స్ చేసుకుంటే మనకి ఎగ్ ఫ్రై అనేది కంప్లీట్గా రెడీ అయిపోతుంది. ఇంకా ఇక్కడ ఎగ్ ఫ్రై అయితే చేసేసిన తర్వాత పాపకైతే లంచ్ అనేది బాక్స్ కట్టేసిన తర్వాత పాపకైతే జడలు వేసేసి ఇంకా పాప స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇంట్లో పనంతా మొత్తం ఫినిష్ చేసుకొని ఇక్కడ పాప కోసం అయితే ఈరోజు స్వీట్ చేద్దాము పాయసం అనేసి బెల్లం వేసి బెల్లం పాయసం చేద్దాము, సగ్గుబియ్యము అదేవిధంగా సేమియాలు వేసి పాయసం చేద్దాము అనేసి ఇక్కడ నేను పాప వెళ్ళక ముందే ఇక్కడ సగ్గుబియ్యం కూడా ముందు నానబెట్టి పెట్టేసుకున్నాను. ఎందుకంటే సగ్గుబియ్యం అనేది మనం ఎక్కువసేపు నానబెట్టడం వల్ల తొందరగా ఉడుకుతాయి, ఎక్కువ టైం ఏం పట్టదండి సగ్గుబియ్యం ఉడకటానికి. ఈ విధంగా నేను హాఫ్ లీటర్ పాలు అయితే ఒక బౌల్లోకి తీసేసుకొని ఈ విధంగా స్టవ్ మీద అయితే పెట్టేసుకుంటున్నాను. మీకు ఈ పాయసం రెసిపీ అనేది ఫుల్గా కావాలి అనుకుంటే రవి లాలూస్ కిచెన్లో మనకి ఆ వీడియో అనేది పూర్తిగా పెట్టాను, కావాలంటే అక్కడ ఒకసారి వెళ్ళి ఛానల్కి చెక్ చేయండి. ఇక్కడ కొంచెం కొంచెమే వీడియో అనేది షూట్ చేశాను, అంటే రెండిట్లోకి పెట్టాలి కదా అనేసి ఒక రెండిట్లోకి ఒకటే వీడియో పెట్టేస్తే కాపీ రైట్స్ అనేది వస్తూ ఉంటాయి అనేసి నేను ఇక్కడ ఆ వీడియో అనేది మొత్తం కూడా దాంట్లోకి అయితే షేర్ చేశాను. కావాలనుకుంటే ఒకసారి వెళ్ళి ఆ ఛానల్లో చెక్ చేయండి. కావాలనుకుంటే మీకు కింద అనేది లింక్ ఇస్తాను, ఒకసారి వెళ్ళి ఆ ఛానల్లో కూడా చెక్ చేయండి. సేమియా పాయసం అనేది మనకి ఇక్కడ సగ్గుబియ్యం సేమియా బెల్లం పాయసం అనేది మనకి చాలా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తప్పకుండా మీరైతే ఈ ప్రాసెస్లో ఒకసారి చేసుకొని ట్రై చేసిన తర్వాత ఏ విధంగా ఉంది అనేసి కామెంట్ బాక్స్ అయితే కామెంట్ చేయండి. ఇక్కడ చూడండి, నేనైతే ఇక సేమియా మొత్తం కూడా మనము నెయ్యి వేసుకొని మనము బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు సేమియాని అయితే ముందుగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసిన తర్వాత మనం ఒక బౌల్లో వేడి వాటర్ అనేది ఒక వాటర్ పక్కన వేడి నీళ్ళు కాగబెట్టుకొని మనం దీంట్లోకి వేసేసుకోవాలి. వేసిన తర్వాత చూడండి, మనం సగ్గుబియ్యం కూడా ఈ విధంగా వేసేసుకొని రెండు కూడా మనం ఈ విధంగా ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికేటప్పుడే దీంట్లోకి బెల్లం కూడా యాడ్ చేసుకోవాలి. మనం పాలు అనేది ఇది ప్రాసెస్ చేయకముందు ముందుగానే పాలు కాగబెట్టుకొని పక్కన పెట్టేస్తే పాలు అనేది మొత్తం పూర్తిగా చల్లారిపోతాయి. అప్పుడు పాలు మనము దీంట్లోకి మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఈ సేమియా అదేవిధంగా సగ్గుబియ్యం మొత్తం ఉడుకుతుంది కదండి, బెల్లం వేసింది. బెల్లము పాలు మనం వేడివేడిగా పోసేసామంటే పాలు అనేది విరిగిపోతాయి. అలా కాకుండా ఈ రెండు కూడా మనకి పూర్తిగా చల్లారిపోవాలండి. ఈ మిశ్రమం చల్లారిపోవాలి, అదేవిధంగా పాలు కూడా చల్లారిపోవాలి. ఈ విధంగా చల్లారిన తర్వాత పాలు అనేది ఈ విధంగా మిక్స్ చేసుకొని చూడండి, టేస్ట్ అనేది మనకి పాయసం చాలా బాగా వచ్చింది. తప్పకుండా మీరైతే ట్రై చేయండి. ఇక పాయసం అయితే చేసేసిన తర్వాత ఇంకా మొత్తం కూడా రెడీ అయిపోయి కిచెన్లో పని అంతా కూడా కంప్లీట్ చేసుకొని ఇంకా షాప్కి అయితే బయటికి వెళ్ళాము. చెప్పాను కదండి అబ్బాయికి గిఫ్ట్ ఇవ్వడానికి అనేసి, బర్త్డే గిఫ్ట్ కోసం అనేసి ఇక్కడ షాప్కి అయితే వచ్చాము. ఎన్ని రోజుల మించో బాబు సైకిల్ అయితే పాడైపోయి సైకిల్ కావాలి అని అడుగుతూ ఉంటే ఈ విధంగా సైకిల్ ఇప్పించడానికి అయితే బయటకు వచ్చాము. ఇక్కడ చూడండి ఎన్ని రకాల సైకిల్స్ అయితే ఉన్నాయో షాప్లో. ఇక్కడ చిన్నపిల్లల కానించి పెద్దవాళ్ళ సైకిల్ కూడా ఉంటాయి చూడండి. ఇక్కడ చూడండి ఈ సైకిల్ అయితే మేము చూసింది. ఇంకా ఇప్పుడైతే మా వారు కింద నుంచి అయితే పైకి వస్తున్నారు. ఇక్కడ పైన ఫ్లోర్లో అయితే మనకి సైకిల్ అన్నీ ఉన్నాయి, కింద ఫ్లోర్లో కూడా ఉన్నాయి, కానీ అవి ఇంకా చిన్నపిల్లల సైకిల్ అనేసి ఇంకా పైకి వెళ్ళమంటే పైకి అయితే వచ్చాము. ఈ విధంగా నేనైతే ఇక్కడ మొత్తం కూడా తిరిగి చూస్తూ సైకిల్ అన్నీ కూడా ఈ విధంగా వీడియో అనేది గుర్తుంటుంది అనేసి ఇక వీడియో అనేది ఈ విధంగా షూట్ చేశాను. ఎప్పుడో ఇప్పియాల్సింది, కొంచెం బర్త్డే కోసం, బర్త్డే రోజు అయితే ఇప్పిస్తే కొంచెం వాడికి కూడా గుర్తుగా ఉంటుంది, మాకు గుర్తుగా ఉంటుంది కదా అనేసి ఇంకా బర్త్డే రోజు అయితే ఇప్పిద్దాము అనేసి ప్లాన్ చేసుకొని ఇంక ఈ రోజు అయితే బర్త్డే రోజు సైకిల్ అనేది ఈ విధంగా ఇప్పిస్తున్నాము. ఇక్కడ చూడండి సైకిల్ అయితే మనకి టైర్లు చూడండి ఎంత లావు సైకిల్ టైర్లు ఉన్నాయో. మరి ఆ సైకిల్ ఏ విధంగా తొక్కుతారో పిల్లలు కానీ పెద్దవారు కానీ అది ఏ విధంగా కదులుతుందో కూడా తెలియదు, కానీ సైకిల్ అయితే టైర్లు చాలా లావుగా ఉన్నాయి. ఇక్కడ చూడండి ఒకసారి బాబు అయితే ఎక్కి సైకిల్ అయితే ఎక్కి ట్రయల్ అయితే వేస్తున్నాడు. చూడండి కాళ్ళు అందుతాయా లేదా అని ఒకసారి చెక్ చేయమంటే ఒకసారి ఈ విధంగా చెక్ చేస్తున్నాడు. చూడండి బాగానే అందాయి కాళ్ళు అయితే. ఇంకా ఇది సైకిల్ సరిపోతుంది అనేసి ఇంకా ఫస్ట్ చూసిన సైకిలే ఒకసారి ఇంకా ఇదే సెలెక్ట్ అయితే చేసేసాము. ఎక్కువ ఆప్షన్లోకి ఏమి వెళ్లకుండా ఒక సైకిల్ని చూసాము, ఒక సైకిల్ని సెలెక్ట్ అయితే చేసాము. చూడండి ఈ విధంగా సైకిల్ అయితే బాగానే ఉంది. వాడు ఇంకా వాడుకున్న దాన్ని బట్టి అయితే మనకి ఎక్కువ ఉంటుంది. ఇక్కడ చూడండి ఈ సైకిల్ గురించి మీకు చెప్పాను. టైర్లు చూడండి మనకి బండికి అయితే టైర్లు ఏ విధంగా వస్తాయో ఆ విధంగా టైర్లు చూడండి ఎంత లావు కనబడుతున్నాయో. ఆ టైర్లు మనకి కదులుతుందో కదులుతుందో సైకిల్ తెలియదు, కానీ సైకిల్ కూడా చాలా బాగుంది. ఇక్కడైతే ఇంకా మా వారు బాబును ఒకసారి ఎక్కువ చూడు సైకిల్ సరిపోతుందా హైట్ లేదా కొంచెం దించుదామా అనేసి చెక్ చేస్తున్నారు. ఒక కొంచెం అనేది సీట్ అనేది కొంచెం దించుదాం అనేసి ఇంకా చెక్ చేస్తున్నాం. ఇక్కడ చూడండి అక్కడ వాళ్ళు మాట్లాడుతూ ఉంటే ఇక్కడ వీడు వచ్చేసి సైకిల్ ఎక్కి ట్రయల్ మళ్ళీ వేస్తానని వేస్తుంటే ఇక మా ఆయన వచ్చి వెనకాల పట్టుకున్నాడు, పడిపోతాడేమో అనేసి. ఇక్కడ మా వారైతే వచ్చి వెనకాల ఈ విధంగా పట్టుకున్నాడు. సర్లే అని చిన్న వీడియో ఫోటో తీస్తాను ఉండండి అనేసి ఫోటో అనేది ఈ విధంగా తీశాను. ఇంకా కిందకు వచ్చేసి ఇంకా సైకిల్ గురించి మాట్లాడి కొంచెం క్యాష్ అయితే మాట్లాడేసి క్యాష్ అయితే కడుతూ ఉన్నారు అక్కడ ఓనర్తో మాట్లాడేసి. అంతలోపు ఈ సైకిల్కి మొత్తం కూడా ఒకసారి బెల్స్ లాక్ అవన్నీ కూడా సెట్ చేసి ఇస్తాననేసి ఇంకా అతను వచ్చేసి మొత్తం కూడా చెక్ చేస్తున్నాడు సైకిల్ అంతటిని.
చూడండి, ఇక్కడ వాళ్ళు బిల్ కౌంటర్ దగ్గర బిల్ కడుతున్నాడు అనేసి ఇంకా మళ్ళీ కింద కూడా ఒకసారి వీడియో షూట్ చేద్దాం అనేసి కింద మొత్తం కూడా ఒకసారి ఈ విధంగా అయితే వీడియో షూట్ చేశాను. ఇక్కడ చూడండి, బాబు ఇంటికి వచ్చేసిన తర్వాత ఈ విధంగా అయితే సైకిల్ చూడండి ఏ విధంగా తొక్కుతున్నాడో. ఇంకా రాగానే మొత్తం కవర్ అంతా కూడా ఇప్పదీసేసి ఒక సిజర్ తీసేసుకొని మొత్తం అయితే కట్ చేసేసాడండి. పేపర్ మొత్తం కూడా నేను ఇంట్లో వీడియో చేసుకుంటూ షూటింగ్ వాయిస్ ఓవర్ ఇస్తుంటే మొత్తం కట్ చేసి పెట్టేశాడు వచ్చేసరికి. ఇంకా ఈవినింగ్ టైంలో అయితే నేను నైట్ మా వారి వాళ్ళ ఫ్రెండ్ వస్తే వాళ్ళ కోసం అనేసి ఇక్కడ బిర్యానీ అను, అదేవిధంగా చికెన్ కర్రీ, పెరుగు చట్నీ ఇవైతే ఆ రోజు నైట్ ప్రిపేర్ చేశాను. మార్నింగ్ అయితే ఏం ప్రిపేర్ చేయలేదు. ఇంకా మా వారైతే మా ఫ్రెండ్ వస్తానన్నాడు, ఇక్కడ బిర్యానీ చేసి కొంచెం చికెన్ కర్రీ చేయనేసరికి తెచ్చేసరికి ఇంకా నైట్ కేక్ కటింగ్ చేయకముందే ఇక్కడ నేనైతే వంట అనేది ప్రిపేర్ చేస్తున్నాను. కేక్ కటింగ్ చేసేలోపు వంట అయిపోవాలి అనేసి ఇక్కడ నేనైతే తొందర తొందరగా అయితే ఇక్కడ ఈ విధంగా చికెన్ బిర్యానీ, అదేవిధంగా చికెన్ మనకి గ్రేవీ కర్రీ అనేది ఈ విధంగా ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. వీడియో అనేది ఇక్కడ మొత్తం కూడా షూట్ చేయలేదు, ఎందుకంటే టైం సరిపోలేదు వీడియో షూట్ చేయడానికి అనేసి ఇంకా నేనైతే షూట్ ఏం చేయలేదు. ఇక్కడ చూడండి, లాస్ట్కి వచ్చేసి బిర్యానీ అనేది ఇక్కడ మనకి రెడీ అయిపోయింది. తక్కువ టైంలోనే చాలా సింపుల్గా అయితే చేసేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ నేను ఇంకా మూత పెట్టేసుకొని ఒక 5 to 10 minutes మగ్గించుకుంటే మనకి బిర్యానీ అనేది రెడీ అయిపోతుంది. ఇక్కడ నేను బిర్యానీ వండుతూ ఉంటే ఇక్కడ వీళ్ళైతే డెకరేషన్ చేసుకుంటూ ఇక్కడ హడావిడి హడావిడి చేస్తున్నారు. నాకు కిచెన్లో పని అయిపోలేదు, ఇక్కడ కేక్ కట్ చేస్తానికి అయితే రెడీ అయిపోయారు. ఇక్కడ నేనైతే ఫేస్ కడుక్కోలేదు, అదేవిధంగా కనీసం జడ కూడా వేసుకోలేదండి. వాళ్ళైతే మొత్తం కేక్ కట్ చేయడానికి అయితే అన్నీ కూడా సిద్ధం చేసేసారు. ఇక్కడ నేనైతే సర్లేక టైం కట్ చేస్తున్నారు, పిల్లలందరూ కూడా వచ్చేసారు కదా అనేసి ఇంకా నేను అదే విధంగా అయితే ఉన్నాను. ఇక్కడైతే మా వారు చూడండి ఏ విధంగా రెడీ అయ్యి వచ్చాడో. నువ్వు రెడీ అయ్యావు అనుకున్నాను నేను అని అనేసి అంటూ ఉన్నాడు. నేను ఇక్కడ రెడీ కానే కాలేదు. అక్కడైతే ఆయన రెడీ అయిపోయి మొత్తం కేక్ కటింగ్ చేయడానికి అయితే అంతా కూడా సిద్ధం చేశారు. ఇంకా సర్లే పిల్లలందరూ ఎంతసేపు ఎక్కడ వెయిట్ చేస్తారులే అనేసి ఇక్కడ నేనైతే ఇంకా అదే విధంగా అయితే ఉన్నాను. చూడండి, ఈ విధంగా పిల్లలు అయితే చాలా ఎంజాయ్ చేశారు. ఇక్కడ మా ఇంటి చుట్టుపక్కల దగ్గర ఉన్న పిల్లల్ని కూడా వాళ్ళ ఫ్రెండ్స్ అందరినీ పిలుచుకున్నాడు కేక్ కట్ చేసుకోవడానికి. నేను వద్దులే అన్నాను, కానీ పిలుచుకుంటాను అనేసరికి సరే పిలుచుకో అనేసి ఏమైతే ప్లాన్ చేయలేదండి డెకరేషన్ కోసం అయితే. ఎందుకంటే చాలాసార్లు చేసాము, ఇంకా బోర్ కొట్టేసి ఇక్కడ నేనైతే డెకరేషన్ కోసం ఏమీ కూడా బుక్ చేసుకోలేదు, ఏమీ అయితే ఆర్డర్ చేయలేదు. ఇంకా కేక్ కోసం అనేసి వెళ్ళేసి బెలూన్స్ అయితే తెచ్చుకోవడం వల్ల ఈ విధంగా బెలూన్స్ అనేది ఈ విధంగా కట్టేసుకొని వాళ్ళే కేక్ అయితే కట్ చేసేసుకున్నారు. ఇంకా కేక్ కట్ చేసిన తర్వాత వాళ్ళ ఫ్రెండ్ అన్న మా వారు వచ్చేసి ఇంకా మా వారు వాళ్ళ ఫ్రెండ్ ఇద్దరు కూడా లంచ్ అయితే డిన్నర్ అయితే చేస్తున్నారు. ఇక్కడ వాళ్ళకి డిన్నర్ అయితే ఇద్దరికి పెట్టించేసిన తర్వాత నేను ఇక్కడ వీడియో అనేది ఈ విధంగా చిన్న క్లిప్ అన్న తీద్దాము అనేసి ఇక్కడ ఈ విధంగా చిన్నగా షూట్ చేస్తున్నాను.
అప్పటికప్పుడు అనుకొని ఈ విధంగా అయితే బిర్యానీ, అదేవిధంగా చికెన్ కర్రీ చేశాను. హడావిడి హడావిడిగా చేశాను, అయినా సరే టేస్ట్ అనేది చాలా బాగా వచ్చింది. తప్పకుండా మీరు కూడా ఒకసారి కావాలనుకుంటే మన ఛానల్లో ఆల్రెడీ చాలా వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నాను, కావాలంటే ఒకసారి చెక్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు bye friends, thanks for watching.